సుడిగాలి సుధీర్ ప్రస్తుతం బుల్లితెర మీద బ్యాక్ టు బ్యాక్ షోస్ చేస్తూ బిజీగా ఉన్నారు. అయితే సుధీర్ ఫ్యాన్స్ మాత్రం సుధీర్ చేస్తున్న గోట్, ఎస్ఎస్వై మూవీ అప్డేట్స్ గురించి తెగ వెయిట్ చేస్తున్నారు. కానీ సుధీర్ నుంచి కానీ మూవీ టీం నుంచి కానీ ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. అయితే దానికి ప్రధాన కారణం బడ్జెట్ ఇష్యూసే అంట. ఈ మధ్య రిలీజ్ అయిన సుధీర్ మూవీస్ ఆశించినంత విజయం రాకపోవడంతో సుధీర్ మీద ఇన్వెస్ట్ చేయడానికి ప్రొడ్యూసర్స్ అంతా ఆసక్తి చూపించట్లేదట. అయితే సుధీర్ కొంతమంది ప్రొడ్యూసర్స్తో మాట్లాడినా చేద్దామని చెప్పి లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేయడంతో సుధీర్ డిప్రెషన్లో కూడా వెళ్లారట. ఇక చేసేదేమీ లేక మూవీస్కి కొంచెం గ్యాప్ ఇచ్చి షోస్ కంటిన్యూ చేస్తున్నారు సుధీర్. అయితే గోట్ మూవీ టీం ఒక పోస్ట్ అయితే చేశారు. అదేంటంటే సినిమా రావటం లేట్ అవ్వచ్చు కానీ హిట్ కొట్టడం మాత్రం పక్కా. ఇది సుధీర్ కెరీర్లో వన్ ఆఫ్ the best మూవీగా నిలుస్తుంది అంటూ చెప్పుకొచ్చారు మూవీ టీం. కానీ రిలీజ్ డేట్ గురించి మాత్రం ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ఇంకా ఎస్ఎస్వై విషయానికి వస్తే సంక్రాంతికి రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట మూవీ టీం. సుధీర్ చేసిన షోస్లో మీ ఫేవరెట్ షో ఏంటి? అలాగే మీలో ఎంతమంది సుధీర్ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.